నమస్తే, మీరు చూస్తున్నది మన రైతు తెలుగు. నా పేరు యాదగిరి. ఈరోజు jamaoil sagu గురించి తెలుసుకుందాం. ఐదున్నర ఎకరాల్లో jamaoil sagu చేస్తున్నారు రైతు వెంకటరెడ్డి గారు. గ్రామం వట్టిపల్లి, మండలం మర్రిగూడ, జిల్లా నల్గొండ. నమస్తే అండి.
నమస్తే.
ఎప్పటి నుండి సాగు చేస్తున్నారు jamaoil?
ఈ పెద్ద అనుభవం లేదు నాకు. లేకున్నా నేను ఏదో లేబర్ తోటి ఇదివరకు ఈ పత్తి అది ఇది వేసేది. ఈ లేబర్ ప్రాబ్లం వచ్చి నేను ఏం చేసిందంటే ఇక డిసైడ్ అయినా, నిమ్మ తోట ఉండేది దీని అడుగు, నిమ్మ తోట వీకేసిన. వీకేసి ఇక ఒక గైడ్ ఒక గైడెన్స్ తోటి దీనికి ముందుకు వచ్చిన. ముందుకొచ్చి నేనేం చేసిందంటే జామాయిల్ పెట్టాలి అని, ఈ నిమ్మ ఇది ఇది జిందాయి చెట్లు పెట్టాలి. జామాయిల్ అంటే నా నాకు పెద్ద అనుభవం లేదు. నీ నీ చెట్టు జిందాయి చెట్టు పెట్టాలని నాకు ఒక ఐడియా వచ్చింది. ఐడియా వచ్చినప్పుడు ఇక
అంతకుముందుకు ఏం సాగు చేసిర్రు ఇక్కడ?
ఇక్కడ నిమ్మ తోట సాగు చేసిన. అంతకుముందు నిమ్మ తోట ఉండే, అవతలనేమో కాటన్ వేసేది, కాటన్ కంది అది ఇది పెట్టేది.
నిమ్మ తోట సాగు.
కానీ నాకు ఇక అంత మంచిగా ఎప్పుడూ ఎదురు పెట్టుబడి ఉండేది, ఇక వెళ్ళకపోయేది.
ఆహా.
ఇక అయితే ఇక నేను బాగా రిస్క్ పడి ఇక వద్దనుకొని దీని మీద మనసు పెట్టిన. ఇక దీని మీద మనసు పెట్టి చేసిన. ఇక చేసిన దానికి నాకు ఇక సతీష్ అంటే ఆయన నాకు పరిచయం అయ్యి ఆయన ద్వారానే మొక్కలు రావడం, ఆయనే నాటు పెట్టియడం చేసిపోయాడు.
ఇది సాగు చేయాలన్నప్పుడు ఎలా చేసుకురు భూమిని?
ఆయన వచ్చి ఏమన్నాడంటే, నాకు ఒకటి ఏం చెప్పిండంటే, దుక్కి నేను చూడాలి, నీళ్లు చూసుకొని పోయిండు, దుక్కి నేను చూడాలి, ఈ భూమి ఎంత గల్సా దుబ్బ ఏంటిది అనేది చూడాలి, నేను మొక్క డెవలప్ అవుతుందా కాదా అని చూడాలని అన్నాడు. అన్నప్పుడు నేను ఏం చేసిందంటే, మామూలు వర్షం పడ్డది, వర్షాలు పడిపోయినాయి అప్పటికే దున్నిచ్చి పెట్టినా నేను. మళ్ళీ ఏం చేసిందంటే మొత్తం రెండు బొచ్చెలు వేసిన. రెండు బొచ్చెలు వేసినప్పుడు ఏమన్నాడంటే, నువ్వు ఎప్పుడైనా ఏటవాలు చేసేయి, వరద అనేది కిందికి వెళ్ళిపోకుండా ఉండాలి,
నిల నిలబడకుండా
నిలబడాలి, పొలం మీద నీళ్ళు నిలబడాలి, వెళ్ళిపోవద్దు, నీళ్ళు నిలబడాలి.
నిలబడాలనా?
అయితే ఇప్పుడు ఇట్లా డల్ల డాల ఉంది కదా, అటు దున్నొద్దు నువ్వు, ఇటు ఇటు దున్నాలని చెప్పిండు. పెద్దరాగండి ఇటు ఇటు దున్నితే కాలువలు వస్తాయి, నీకు నీళ్ళు ఏడు వాడ జామ్ అవుతాయి అని చెప్పిపోయింది.
నీళ్ళు జామ ఉంటే ఏం కాదు ఈ మొక్కలకు?
ఏం కాదు, ఏం ఇప్పుడు నేను మొదలు కొన్నానేమంటే ఇప్పుడు ఈ చెట్లకు నేను నీళ్లు ఒక వారం రోజులు ఏకధాటిగా పెడతా, మళ్ళీ ఒక ఇరవై రోజులు వదిలి పెడతా, బంద్ పెడతా.
దుక్కి తిన్నాక ఎన్ని మొక్కలు తెప్పించుకురు?
నేను ఇంకా అది పూర్తి చెప్తా వినండి. దుక్కి దున్నినా, దున్నాక వచ్చి చూసుకున్నాడు, ఇంకేం కాదని చెప్పి మంచి సాయాలు ఇది పర్వాలేదు మంచిగానే వస్తుంది, కానీ ఒక పని చేయాలి నువ్వు అన్నాడు. ఏంటంటే డైరెక్ట్ మొక్కలు రావు, నువ్వు కంపెనీ అడ్రస్ అంతా ఇచ్చిపోతా, మొక్క కాస్ట్లీ ఇంత అవుతుంది, ట్రాన్స్పోర్ట్ ఎంత అవుతుంది అని.
ఎంత అయింది?
మొక్క కాస్ట్లీ ఎంత అయిందంటే నాలుగు రూపాయల చిల్లర మొక్క కాస్ట్లీ పడ్డది. రెండు రూపాయలు నాలుగు రూపాయల పైసలు మొక్క కాస్ట్లీ, రెండు రూపాయలు ఏమో ట్రాన్స్పోర్టింగ్. మొత్తము నాలుగు రూపాయల యాభై పైసలు ట్రాన్స్పోర్ట్ వచ్చి అది వచ్చి వీడికి చేరింది నాకు.
నాలుగు రూపాయల యాభై పైసల చెట్టు.
ఒక మొక్క నాలుగు రూపాయల యాభై పైసలకి ఈడికి వచ్చింది. వచ్చినాక ఇక మళ్ళీ ట్రా అది నాటడం వాళ్ళు ఎక్స్ట్రా తీసుకుర్రు అన్నట్టు.
ఎన్ని రోజుల మొక్క వచ్చింది మీ దగ్గరికి?
ఇంక అక్కడ ఎన్ని రోజుల్లో కానీ యాక్చువల్గా నా దగ్గరకు వచ్చినప్పుడు గింత గింత మొక్కలు, ఇంత మొక్కలు ఇంతే. ఇక భూమిలో ఓ దగ్గర సాళ్ళకు పోతే కాని రాకుండానే ఉన్నాయి.
ఓ ఐదు ఆరు ఇంచులు ఉన్నాయా?
ఆ ఒక ఆరు ఆరు ఇంచుల మొక్క, ఆరు ఇంచుల మొక్క.
ఆరు ఇంచుల మొక్క.
ఇంకా మొక్కలు డీడీ తీస్తే నేను ఎనిమిదో తారీఖు తొమ్మిదో నెల డీడీ తీసిన నేను. తీసినాక ఒక నెల రోజులకు మొక్కలు వచ్చినాయి.
అంటే ఎవరైనా డీడీ తీస్తే ఎమ్మటే వస్తాయా? ఒక నెల టైం ఖచ్చితంగా ఉంటుంది.
ఎవరికైనా మనకు వర్షాలు వర్షాధారాన్ని బట్టి ఉంటాయి అన్నట్టు. అప్పుడు వర్షాలు బాగా వచ్చిపోతున్నాయి. అప్పుడు వర్షాలు మనకు కొరపైంది చూడు, అప్పుడు వచ్చినాయి అన్నట్టు. వర్షం పడని వర్షాలు వచ్చిపోయినాయి. ఇప్పుడు దున్ని రెడీ చేసుకున్నావు కదా, వర్షం పడని, వర్షం పడ్డాక నీకు నేను మొక్కలు తెచ్చేస్తా అన్నాడు. వర్షం పడ్డది, మామూలుగా ముసురు వచ్చింది. ముసురు రాగానే ఫోన్ చేసిన, అయ్యాల ముసురు వస్తుంది సతీష్, మరి మొక్కలు తెప్పిస్తావా అని ఫోన్ చేసిన. చేపిస్తే నేను నీకు రేపు కానీ ఎల్లుండి కానీ దిగుతాయి అన్నట్టు ఒక రెండు రోజులనే మొక్కలు వచ్చేసినాయి. వాళ్ళే తీసుకొచ్చి ట్రాన్స్పోర్ట్ గిట్ట అంతా వాళ్ళకు మనం డీడీ తీసినాం కాబట్టి వాళ్ళే వచ్చారు. ఏడు వేల ఐదు వందల మొక్క దింపిపోయింది నాకు.
ఐదు ఎకరాలన్నరకు ఏడు వేల ఐదు వందల మొక్క.
ఏడు వేల ఐదు వందల మొక్క పట్టింది.
ఒక ఎకరానికి ఎన్ని మొక్కలు?
ఒక్క ఎకరానికి పన్నెండు వందల యాభై మొక్క, ఒక్క ఎకరానికి పన్నెండు వందల యాభై మొక్కలు పడుతున్నాయి. అయితే ఏడు వేల ఐదు వందలు. అయితే ఇక మనకు కొంత ఉంటుంది కదా తరుగు మార్లమ్మడి అట్లా ఇట్లా అదంతా పోను. ఇక ఆరు ఐదు ఎకరాలు అయితే పక్క అనుకుంటే ఏడు వేల ఐదు వందలు పట్టింది. వేసినాం, అన్నీ వేసిండ్రు, పోయిర్రు వాళ్ళు. పోయినాక నీళ్ళు పెడుతున్నా కానీ ఎందుకో ఇక మార్లెమ్మడి.
ఎంత ఎంత పెట్టిర్రు సైజు మొక్కలు?
ఇది నైన్ బై ఫోర్ పెట్టినా నేను. నైన్ అంటే ట్రాక్టర్ తిరుగుతుంది, ఫోర్ అంటేనేమో ఇంకా మధ్యాహ్నం అప్పుడు ఎడ్ల గుంటకలు కొట్టినా నేను, ఎడ్లతోటి గుంటక కొట్టించిన.
Nine by four.
చిన్న మొక్క అప్పుడు గలీజ్ పడకుండా తేటగా ఇక చేను మన పత్తి చేను ఎట్లా చేస్తానో అట్లా చేసిన ఇట్లా. చేసినాక మళ్ళీ వచ్చిండు ఒక రోజు ఆయన వచ్చి, ఇంకేం కాదు రెడ్డి గారు మంచిగా ఉంది తోట, ఇక ఇది డెవలప్ అయినట్టే, దీని గురించి చాలా. అయితే ఏమైందంటే వాళ్ళు ఏం చెప్పారంటే, నేను ఒకటి తప్పేం చేసిందంటే, వాళ్ళు తొలుత చెప్పినప్పుడు ఏమన్నాడంటే, ఒక మూడు పదిహేళ్ళు ట్వంటీ ట్వంటీ ఒక రెండు బస్తాలు తెచ్చి ఆడబెట్టు, ఒక ఇరవై కిలోల గుళికలు తెచ్చి ఆడబెట్టు, మేము మొక్క నాటేటప్పుడు ఆ ఎరువు ఈ గుళికలు రెండు కలిపి ఆ గుంతలు వేసి మొక్క నాటు పెడతాం, నీకు చచ్చిపోకుండా అని చెప్పారు.
అంటే గుంతలు తీసి పెట్టిరా?
లే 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 గడపార తోటి ఇట్లా వేసి అంతే, ఇక ఇట్లా గుంట కొట్టుడు పీసుడు ఇక వాళ్ళే పెట్టుకుంటూ పోయారు.
వాళ్ళే పెట్టిరు.
అయితే నేను అది దేలే లేకపోయారు ఈ మొక్కలు చచ్చిపోతున్నాయి. చచ్చిపోతుంటే నేను మళ్ళీ ఫోన్ చేస్తే వచ్చి చూసి ఇది ఏడే కొడుతుంది మరి ఎట్లా చేస్తావు అని అన్నాడు. అయితే నేనేం చేసి చిన్నగా ఉండే మొక్క అంత గిత గిత లోతుండే ఉన్నప్పుడు ఏం చేసిందంటే ఒక నాలుగు బస్తాలు పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు నాలుగు బస్తాలు ఒక నలభై కిలోల గులకలు తెచ్చి మంచిగా మిక్స్ కొట్టిన. కొట్టి ఒక ఐదారు లేబర్ను పెట్టి చెట్టుకు ఒక జాన దూరంగా దగ్గర వేస్తేనే చచ్చిపోయినాయి. నేను లేనప్పుడు వేసి చచ్చిపోయినాయి, నేనున్న చచ్చిపోయినాయి కొన్ని మొక్కలు.
అంటే కొంచెం
అయితే నేనున్నప్పుడు దగ్గరుండి ఇట్లా తీయరు అని చెప్పి చూపెట్టి అట్లా వేపిస్తే అవి మంచిగానే పనిచేసినాయి. ఇక నేను లంచ్ కాగానే ఇంటికి పోతా అన్నానికి. ఇంటికి పోయి తిని నా అలవాటు ఏంటంటే జరసేపు పడుకునే అలవాటు నాకు, జరసేపు బంతా ఒక గంట సేపు. అయితే అంతలా ఆన్ చేసి ఏం చేసిరంటే కూలోళ్ళు దబ్బా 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 ఈ ఓరోరు పిల్లలు ఈ చెట్టు మోటే వేసారు. వేసే వరకల్లా కొన్ని మొక్కలు చచ్చిపోయినాయి. అట్లా
ఈ అక్కడక్కడ చిన్నగా ఉన్నాయి, మళ్ళీ చనిపోతే తెచ్చిపెట్టిరా?
చనిపోతే పెట్టిన మొక్కలు ఇప్పుడు గా మొక్క అన్నావు, ఇంకో ఈ మొక్క అన్నావు, ఇవన్నావు, అవన్నీ చనిపోతే పెట్టిన మొక్కలు అవన్నీ.
దీనికి ఎప్పుడు మందులు అప్పుడు వేసిందేనా మళ్ళీ వేసిరా?
ఇంకా ఏది లేదు, మందు లేదు, ఏది లేదు, ఏమని ఏది లేదు.
స్ప్రేలు గిన్నె ఏమైనా చేసిరా?
ఖాళీ ఒక వాటర్ మట్టుకు ఇక పెట్టిందంటే పుష్కలంగా భూమి నానాలి, అట్లా పెడతా నీళ్ళు.
ఎంత పెట్టినా ఏం కాదు నీళ్ళు.
నీళ్ళు ఎంత పెట్టినాం కదగో, నిన్ననే మొన్ననే బంద్ చేసినా మూడే రోజులు తెల్లగా అయిపోయింది చూడు. అప్పుడే భూమి తెల్లగా అయింది, మూడే రోజులు నీళ్ళు బంద్ పెట్టినాను.
ఎప్పుడు దున్నాలనా ఇట్లా నీట్గా?
నేను మటుకు ఆయన చెప్పినాక కూడా మూడు సార్లు దున్నినా, ఒక రెండు సార్లు గుంటక కొట్టించిన ట్రాక్టర్ తోటి, ఒకసారి రోటోవేటర్ కొట్టించిన, ఒకసారి గుంటక కొట్టించిన ట్రాక్టర్ తోటి, మళ్ళీ ఇట్లా ఈ కల్టివేటర్ తోటి రెండు సార్లు నాటు పెట్టినాక రెండు సార్లు దున్నించిన.
ఇది ఎన్ని రోజులకు వస్తుంది మొక్క?
ఆయన చెప్పిన లెక్క ప్రకారం అయితే ఖచ్చితంగా వస్తుంది. ఆయన ఏమన్నాడు అంటే మూడు సంవత్సరాలు దాదాపు తర్వాత నీకు ఇంకా దాని గురించి ఆలోచనే లేదు, కొట్టేయచ్చు అన్నాడు.
మూడు సంవత్సరాల ఎంత లడ్డుకు కావాలి, ఎంత పొడుగు కావాలి మొక్క?
అది వచ్చేసి ఇరవై ఫీట్లు దాటిపోవాలి మూడు సంవత్సరాలకు, ఇరవై ఫీట్లు దాటిపోవాలి, సైజు ఇంత సైజు రావాలా, మన సర్ సెంటరింగ్ కాడ సైజు రావాలన్నాడు.
ఇంత సైజు.
అంత మన చారించ్ పైప్ లేక రావాలి, వస్తే నీకు వెయిట్ మంచిగా వస్తుంది, బాగుంటుంది అని చెప్పి అన్నాడు.
అంటే మూడు సంవత్సరాలకు వస్తుందా?
మూడు సంవత్సరాలకు, మూడు మూడున్నర సంవత్సరాలకు నేను కటింగే చేస్తా అన్నాడు ఆయనే.
ఈ కొమ్మలు కట్ చేస్తారా?
కట్ చేయొద్దట. కట్ చేస్తే ఏమైందంటే ఇక్కడ కట్ చేసినప్పుడు ఇక్కడ ఎండు పుల్లు వస్తుంది కదా, ఆడ పుప్పిన పోద్దట, అది దాని అంతలో అది ఎండి రాలిపోవాలంట.
కట్ చేయొద్దు. ఈ మూడు సంవత్సరాలకు ఎంత ఎంత రావచ్చు అని చెప్పారు కటింగ్?
కటింగా ఆయన ఏమన్నాడంటే ఎకరము ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది టన్నుల వరకు అయితే ఖచ్చితంగా వస్తుంది అన్నాడు.
ఎంత ఉంటుందా? వాళ్ళే కొంటారా ఇంకా వేరే వాళ్ళు కొంటారా?
వాళ్ళే కొంటారట. పేపర్ ప్లాంట్ వాళ్ళు కూడా వచ్చిర్రు మా దగ్గరికి, సర్వే చేసుకురు.
అంటే
ఇది భద్రాచలం దగ్గర ఏదో ఉంది, ముల్ మలుగురు మలుగో ఏదో ఉంది, నాకు కరెక్ట్ ఐడియా లేదు.
ఉమ్,
వాళ్ళు కూడా ఒకసారి వచ్చిర్రు, పెట్టి సర్వే చేసుకొని పోయారు, అంతా చూసుకొని పోయారు.
ఉమ్, ఉమ్,
మంచిగా ఉంది, ఏం కాదు కానీ నువ్వు కత్తి, నేను మొలక ఇది పంగ వస్తుంది కదా అడిగిన ఒకరోజు సత్ అందరు ఉండి పంగ కత్తిరియవా పంగ కత్తిరియవా అంటుంటే నేను సతీష్ ఫోన్ చేసిన, మొక్కలు ఇచ్చిన ఆయనకు ఫోన్ చేసి ఏంది ఇట్లా జనం ఇట్లా అంటారు, మరి పంగ తీయాలంటే చాలా ఖర్చు వస్తుంది కదా ఎట్లా అని అన్నా నేను.
ఉమ్, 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 ఉమ్,
అంటే నీకు ఎవరు చెప్పారు పంగ తీయమని, దాని మీద నువ్వు దాని దగ్గరికే పోకు
ఉమ్,
అని ఆయన అన్నాడు.
ఉమ్,
ఏదున్నా అది అంతే వదిలిపెట్టు, ఏమైనా ఖాళీ నీళ్లు పెట్టు, నీకు చేతనైతే గడ్డి పడకుండా ట్రాక్టర్ పని చేసి ట్రాక్టర్ కొట్టి, గడ్డి పడ్డా ఏం కాదు, ఇప్పుడు ఈ నీడ కిందనే పోతుంది నీకు, దాని గురించి ఆలోచనే లేదు అని ఇంకా ఆయన అన్నాడు.
ఉమ్, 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 ఉమ్. ఈ చెట్టు ఎన్ని రోజులు లైఫ్ ఉంటుంది ఇది?
ఇది లైఫ్ ఆయన చెప్పిన ప్రకారం అయితే ఒక నాలుగు సార్లు ఐదు సార్లు కటింగ్ వస్తుంది అన్నాడు.
అంటే ఇప్పుడు మూడు ఫస్ట్ సారి మూడు సంవత్సరాలకు వస్తుంది కదా, రెండోసారి మూడోసారి ఎన్ని సంవత్సరాలకు వస్తుంది?
అది రెండు సంవత్సరాలు, సంవత్సరం పావుదొక్క రెండు సంవత్సరాలకే వస్తుంది కటింగ్. రెండు సంవత్సరాల లోపటినే కొడుతుండాలంటే ఎప్పుడు.
అవును. ఎప్పుడు?
అయితే ఇప్పుడు ఒక్క మొక్క ఉంది కదా, ఇది ఇది కటింగ్ చేసినాక ఏమైందంటే దానికి నీట్గా చేసినప్పుడు పిలకలు వస్తాయి, ఇట్లా జున్ను వచ్చినట్టు చుట్టువార్ల వచ్చినప్పుడు మనకు అవసరం ఉన్నాయి రెండు మూడు మొక్కలు పిలకలు ఉంచి కతిమ పిలకలన్నీ తీసేయాలన్నట.
ఉమ్, ఆ, ఆ, ఆహా,
తీసేసి మళ్ళీ నీకు చేతనైతే ఇట్లే దున్ని ఇట్లే నీట్గా చేసి నీళ్లు మటుకు మంచిగా పెట్టి ఏం కాదని చెప్పి పోయింది అన్నట్టు ఆయన.
ఆ,
అయితే ఆయన నాకు కొద్దిగా ఆయన చెప్పినంత సాటిస్ఫాక్షన్గా నాకు అనిపించలే అప్పుడు చిన్నప్పుడు.
ఆహా, ఆ, ఆ,
ఇంకా ఇప్పుడు రాను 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 మొక్కలు చూస్తుంటే ఆయన చెప్పిన దానికంటే ఒక విధంగా నాకు మంచిగానే అనిపిస్తుంది, కానీ నాకు దీంతో పెద్ద ఎఫెక్ట్ అనేది ఉండదు.
ఆ. ఇప్పుడు ఒక కటింగ్కు ఇరవై ఎనిమిది టన్నుల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఎంత?
ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు వస్తుంది అన్నాడు. సెకండ్ కటింగు నీకు ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది నలభై టన్నుల దాకా దిగుతుంది అన్నాడు.
ఆ, ఒక కటింగ్కు ఇప్పుడు ఒక టన్నుకు ఎంత వస్తుంది మీకు రేటు?
ఆయన ఏమన్నాడంటే ఐదు వేల ఐదు వందలు ఐదు వేల ఏడు వందలు కానీ ట్రాన్స్పోర్టింగ్ వచ్చే కటింగ్ వచ్చే అంత వచ్చే ఒక పది పదహారు వందలు ఖర్చు పోతుంది, నీకు నాలుగు వేలు అయితే నిలబడుతుంది అన్నాడు.
ఉమ్.
టన్ను వెనక
ట్రాన్స్పోర్ట్ ఖర్చు, కొట్టిన ఖర్చు రైతుదే.
మనమే మనమే పెట్టుకోవాలంట, వాళ్ళు నెట్ రేట్ నెట్ రేట్ ఇస్తారట, రేట్ ఇస్తారట.
ఆ, ఆ, ఆ.
అయితే మనకు ఇంకా వాళ్ళే అక్కడనే ఇచ్చుకుంటారు కానీ మన దాంట్లోనే కట్ అయిద్దట.
ఏం తయారవుతుంట ఈ కట్టతోటి?
పేపరు పేపర్ పేపర్కే మొత్తం పేపర్కే వద్దని చెప్పి
పేపర్ తయారైంది. ఆహా. ఉహుం.
చెప్పిండు. ఇక చెప్పిన ఆయన చెప్పిన దానికంటే ఒక అంచు నాకైతే మెరుగ్గా అనిపిస్తుంది, ఇది మెరుగ్గానే అనిపిస్తుంది ఆయన చెప్పిన దానికంటే.
మెరుగ్గానే అనిపిస్తుంది. ఉమ్, ఇప్పుడు ఇది ఎన్ని రోజుల చెట్టు మొత్తం?
ఇది తొంభై రోజులు ఇప్పుడు ఈ మొక్క కరెక్ట్. నేను ఎనిమిదో తారీఖు తొమ్మిదో నెల పది తారీఖు అట్లా పెట్టిన చూడరాదు.
ఆహా.
ఇది
మొత్తం ఈ ఐదున్నర ఎకరాలలో నీకు పెట్టుబడి ఎంత వచ్చింది?
అంటే నాకు డ్రిప్ లేకుండే, డ్రిప్ వచ్చే పైప్ లైన్ వచ్చే అంతా కలిసి నాకు లక్ష యాభై వేలు దానికి వచ్చింది.
లక్ష యాభై వేలు వచ్చింది.
లక్ష యాభై వేలు వచ్చింది. ఇంకా ఇప్పుడు ఏది లేదు, ఏమైనా ఇట్లా వచ్చి చూస్తా, ఇటు ఇక్కడ అక్కడ తిరుగుతా పోతా అంతే.
ఆ.
ఇక నాకు పెద్ద పనే ఉండదు.
ఆహా.
ఇంకా ఇప్పుడు మోటార్లు అయినా నేను వచ్చి పెట్టాలని ఏం లేదు, కట్ చేసిపోతే కథం చేతి వాళ్ళు అడ్జస్ట్మెంట్ చేసి పెడితే అన్ని చెట్లకు పోతాయి నీళ్ళు ఒకటేసారి.
ఆహా.
ఇక్కడ మలపాలి అక్కడ మలపాలి అనేది కూడా ఉండదు, అన్ని చెట్లకు ఏకధాటికి వెళ్ళిపోతాయి నీళ్ళు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఏంది చూడరాదు, నీళ్ళు పెట్టిన ఎగురు ఎట్లొచ్చింది, మొన్న తడి పెట్టినా అంతకుముందు ఈ ఈ బద్దాకుండే మూరెడు మూరెడు విరిగిపోయింది చూడది ఆ మొక్క.
ఆ. ఆ. ఆహా. మొత్తం ఎనిమిది ఫీట్ల వరకు ఉంది. ఓ మొక్క.
ఎనిమిది ఫీట్లు అయింది, ఎక్కువనే అయింది.
ఆ.
మన మీద రెండు ఫీట్లు ఉంది అది,
ఆ.
అంత అట్లనే ఉంది.
ఇప్పుడు రైతులు ఎవరైనా చేసుకోవాలంటే బాగుందా?
మొత్తం
బాగా అనిపిస్తుందా మీకు?
మంచిగా అనిపిస్తుంది.
ఆ.
రైతులు నాకు ఇప్పుడు ఇక్కడ ఎక్కడికి వెళ్ళి మన కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపురం, తిరుపతి అక్కడికి వెళ్ళి కూడా ఫోన్ చేస్తారు నాకు.
ఆ. ఉమ్.
పోయినసారి వీడియో తీసిన కదా, ఆ వీడియోలో ఫోన్ నెంబర్ ఉంటుంది కదా.
ఆ. ఆ.
అయితే కర్నూలు అట ఒక్క ఆయన, ఆయన పేరు ఇరవై ఐదు ఎకరాలు ఉందట ఆయన గిట్లని మొక్క పెట్టిండంట.
ఆ. ఉమ్. ఉమ్.
మొక్క పెడితే ఆ మొక్క చేను అది ఆ పొతం వచ్చి ఖర్చు వచ్చి అంతా కలిసి ఐదు నాలుగున్నర లక్షలు ఏమో ఖర్చు వస్తే అమ్ముకుంటే మూడు లక్షలు వచ్చినాయంట.
ఉమ్. ఉమ్.
ఈ వీడియో చూసి హైదరాబాద్ జాబ్ చేస్తాడట ఆయన.
ఉమ్.
రెడ్డి గారు ఎక్కడ మీ అడ్రస్ అంతా వచ్చి చూసి నేను కూడా పెట్టదలుచుకున్నా అంటే, నేను ఫస్ట్ అడిగిన ఏం అడిగిందంటే, సాయలు ఏంటిది, మీ సాయలు ఎట్లుంటుంది, మీ సాయలు మంచిగా ఉంటే మీ సాయలు అంటే వీడికి చూసి ఈ సాయలు ఆ సాయలు చూసి ఈ సాయలు తా చూసిన తర్వాతనే మాట్లాడవచ్చు.
ఉమ్. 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 ఉమ్.
మరి మీకు నీళ్ళ వసతి ఉందా అంటే ఫుల్ మాకు నీళ్ళు ఉన్నాయి, మూడు బోర్లు ఉన్నాయి, మాకు చెక్ డ్యామ్ ఉంది, నీళ్ళు మస్తు వస్తాయి మాకు అన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే సరే మంచిది, ఒక రోజు అడ్రస్ దొరికి ఉంది కదా, మా అడ్రస్ పట్టుకొని రారి, సాయలు చూడు, మొక్కలు చూసిపోయి దాన్ని బట్టి నాకు ఇక్కడికి వచ్చినాక చెప్తా, ఫోన్లో ఏం చెప్తాను నేను అన్నా.
ఆహా.
అంటే మీరు ఒకసారి రావాలి మా సైట్ కాడికి అన్నాడు.
ఉమ్.
అంటే వస్తా అని చెప్పి సైట్ కాడికి రమ్మంటే వస్తా అని చెప్పిన.
హుహు.
పెద్ద పని ఏముంటుంది, మీరు ట్రైన్ బుక్ చేయాలంటే వస్తా అని చెప్పిన.
ఉమ్. హుహు.
అట్లా
హుహు.
అది అట్లా. ఇప్పుడైతే నాకైతే దీని మీద మంచి సాటిస్ఫాక్షన్. ఇంటికి
మన వీడియో చూసి మళ్ళీ రైతులు ఫోన్ చేస్తే వాళ్ళకు పూర్తి సమాచారం ఎట్లా చేస్తారు ఏందని చెప్తారు కదా.
పూర్తి సమాచారం ఇస్తా, నేను నేను చేసిన పద్ధతులు అన్నీ చెప్తా వాళ్ళకి, ఇట్లా చేయాలి, ఇట్లా చేయాలి, ఇట్లా చేస్తే ఇట్లా ఉంటుంది.
ఆహా. ఆ.
కొంతమంది ఏమంటారంటే అడవి పెట్టించి పెట్టినాం అవి పెద్దగా లేదా అంటారు. ఐదు ఆరు ఏళ్ళకి పెద్ద అయినాయి అవి.
ఆహా.
అట్లా కాదు, మనం రైతులం కాబట్టి ఇట్లా కష్టపడాలి, ఇట్లా తేటగా చేయాలి, తొందరగా మనం ఫలితం తీసుకోవాలి.
ఆ. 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 ఉమ్.
ఇప్పుడు ఫారెస్ట్ వాళ్ళు పెడతారు అడవిన, వాళ్ళు ఐదారు ఏళ్ళకి కూడా గింత కావు.
అవును. ఉమ్.
వాటర్ ఉండవు కదా దానికి
వాటర్ ఉండవు కదా, పొదుపు ఉండదు కదా, పొతం చేయరు, ఏ చేయరు. ఇప్పుడు నా దాంట్లో ఏమన్నా ఇంత పూస కాని వస్తుందా? ఏ పూస లేకుండా నేను తేటగా చేస్తుంటా, ఎప్పుడు నీట్గా చేసుకుంటా.
ఆడ మామూలుగా
అట్లా
ఏ భూమి అయినా ఓకే ఉంటుందా?
ఏ భూమి అయినా ఏం కాదు, సౌడాయి భూమి అయినా ఏం కాదు, రేగడి భూమి అయినా ఏం కాదు, కానీ జర తొందరగా బిర్రయ్యే అవకాశం ఉంటుంది. ఇదేమో జల్లు ఉంటుంది భూమి, అట్లా అంతే.
జల్లు ఉంటుంది భూమి. మొత్తం పెట్టుబడి ఎంత వచ్చింది?
నాకు మొత్తం పెట్టుబడి డ్రిప్ వచ్చేసి, డీడీ వచ్చేసి, ఘాటు, పైప్ లైను అంతా కలిసి లక్ష యాభై వేలకు,
లక్ష యాభై వేలకు వచ్చింది.
ఎకరం ముప్పై వేలు లెక్క లక్ష యాభై వేలకు వచ్చింది.
సైడ్ లంగా పెట్టిరు కదా అవి చెట్లు.
అవి సరుగుడు పెట్టినా తెప్పించిన ఒక వెయ్యి మొక్క అవి తెప్పించినా కానీ అవి చిన్న మొక్కలు వచ్చినాయి. తెచ్చినప్పుడే నాకు అంత సాటిస్ఫాక్షన్ ఉండలే. అవి చిన్నగా ఉన్నాయి, గింత గింత, అవి ఐదారు ఇంచుల మొక్కే ఉన్నాయి. అయితే అవి ఏమైనాయి అంటే ఇంకా అవి మెల్లగా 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 ఇక నేను వాటికి మంచిగా శ్రద్ధతోటి నీళ్ళు పెట్టి గలీజు పడకుండా వాటిని ఎప్పుడు నీట్గా చేసుకుంటూ చేస్తే ఇప్పుడు ఒక ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. పెట్టిన ఇట్లా కూడా ఒక ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి, ఒక ట్వంటీ పర్సెంట్ చచ్చిపోయినాయి. కానీ అట్లా నీళ్ళు పెట్టంగా కూడా అంతా ఇప్పుడు ఈ సైజ్ ఫీట్ మొక్కకు వచ్చేసి ఫీట్ అయిన మొక్క. వాటికే ఇప్పుడు ఒక ప్రయోగం చేస్తున్నా.
ఏంటిది?
ఏంటిదంటే అది ఎవరు నాకు చెప్పలేగా, నా ఐడియాతోటే అన్ని కర్రలు తెచ్చి అంత ఒక మూడు ఫీట్ల మూడు ఫీట్ల కర్ర తెచ్చి చక్కన దానిమ్మడి కడదాము అని ఆలోచన చేస్తున్నా.
అదే ఎంత ఒక మొక్క పడింది సర్వీ సర్వీ చెట్టుకి అంతే పడ్డది.
అవి కూడా అంతే పడ్డాయి, అంతే పడ్డాయి. కానీ నేను ఇక లేబర్ని పెట్టుకో మనిషిని పెట్టుకొని నేనే నాటు పెట్టుకున్నాను, నేనే నాటు.
నువ్వే నాటు పెట్టుకున్నారు. అవి ఎన్ని సంవత్సరాలకు వస్తాయి?
అది కూడా గంతే అన్నాడు, అది కర్రలు లెక్కే పోతుంది నీకు, సంట్రింగ్కే పోతుంది, పేపర్కి ఏం పోదు, ఎక్కువ సంట్రింగ్కే పోతుంది అని చెప్పింది.
వెయ్యి మొక్కలు.
వెయ్యి మొక్క అంటే ఒక ఎనిమిది వందల మొక్క ఉండొచ్చు ఇప్పుడు, అంతే, ఎక్కువ లేదు. ఎనిమిది వందల మొక్క ఉంటూ ఉండొచ్చు. ఒక ట్వంటీ పర్సెంట్ చచ్చిపోయినాయి అవి కూడా. అవి కూడా ఒకటి ఇంత మొక్క అయినాక కూడా చచ్చిపోయినాయి కొన్ని, చచ్చిపోయినాయి చచ్చిపోయినాయి ఇక ఉన్నాయి, బాగానే ఉన్నాయి ఇక పోయినాయి పోవంగా ఉన్నాయి మంచిగా. అయితే నేను మళ్ళీ బార్డరుకు ఇంకా తెచ్చి సర్వి ఈ యూట్యూబ్లో చూపెడుతున్నాడు. అయితే ఆయన రెండు ఫీట్ల మొక్క చూపెడుతున్నాడు, అది ఎక్కడ అనేది క్లారిటీగా చెప్తలేడు. రెండు ఫీట్ల మొక్క అది ట్రైలర్లో పెట్టి చూపెడుతున్నాడు, ఇది అమ్మవాడును ఇది పెట్టుకుంటే మంచిగా ఉంటుంది అని చూపెడుతున్నాడు. కానీ ఎక్కడ దొరుకుతుంది ఆడ దొరుకుతుంది అనేది క్లియర్గా చెప్తలేడు చెప్తలేడు మొక్క ఎక్కడ దొరికేది దొరికేది ఎక్కడ చెప్పి దొరికేది చెప్తే నేను ఇప్పటికే తెప్పించి పెట్టేస్తుంటా అది
ఆహా ఆహా ఆహా
ఆ సర్వుడు. రెండు ఫీట్ల మొక్క అంటే ఇక అది సావు అనేది ఉండదు దానికి, ఉండదు.
సో అనేది ఉండదు.
చూసిన నేను ఫీట్న్నరకి వెళ్ళి రెండు ఫీట్ల ఆ మధ్యన ఇంత ఎత్తున్నాయి మంచిగా ప్లా అది దాంట్లో అంత ఈ సైజు ఈ మొదలు ఇంత ఇంత దొడ్డు మొదలు వచ్చింది. అట్లా ఇంత దొడ్డు మొదలు వచ్చిందంటే అది చచ్చిపోదు ఇక, ఇంత దొడ్డు మొదలు వస్తే.
అట్లా అది దే- అది తెచ్చి బార్డరు పెట్టాలని చూస్తున్నా. ఇప్పుడు పెట్టిన బార్డరు కానీ కొన్ని మొక్కలు మంచిగా లేవు. అవి దొరికితే తెచ్చి పెడదామని ఆలోచనలో ఉన్నా. ఏముంటుంది అది మనకు రెండున్నర ఫీట్లు రెండు ఫీట్లు పెట్టినా బాధ లేదు. అంత కర్ర పెరిగేదేనా మనకేం పంగలు పోసి ఇంత తలా మాండ్లయ్యేది ఉందా అది? అది ఇంతలావు కాగానే సంట్రింగ్ కర్రకే పోతాడు.
అమ్ముతారు.
ఇప్పుడు సంట్రింగ్ కర్ర కూడా ఇప్పుడు మన లోకల్ తెచ్చి వాళ్ళు ఆ, ఇరవై ఫీట్ల కర్ర నాలుగు వందలు నాలుగు వందల యాభై అట్లా అమ్ముతురు వాళ్ళు. పన్నెండు ఫీట్ల కర్ర రెండు వందల యాభై రెండు వందలు అమ్ముతురు. ఇరవై ఫీట్ల కర్రలు మన సంట్రింగ్కి ఎక్కువ ఇప్పుడు ఐరన్ వాడతలేరు, కర్రలే వాడుతురు.
కర్రలే వాడతారు.
అంటే దాంతో ఎట్లా భూమి ఎందుకు వేస్ట్ ఉండాలి, వేస్ట్ చేయాలని నేను అది పె- అవి పెడదామని ఆలోచనలు ఉన్నా. బార్డర్ చుట్టూ బార్డర్.
Thank you sir.
నమస్తే.
మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం.